Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి XL 100 heavy duty అయితే బండి అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. దీనికి ఫ్రంట్ ఫుట్ రెస్ట్ ఉంది, లబ్బర్ ఉంది చూసారా? లబ్బర్ కొద్దిగా డ్యామేజ్ అయింది అంతే. ఆ లబ్బర్ ఒకటి వేసుకోవాలండి, అంతకు మించి రిపేర్ అయితే ఏం లేదు. బండి అంతా ఫుల్ క్వాలిటీ ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. మా బండి అంతా నీట్గా ఒకసారి చూపిస్తాను చూడండి. హెవీ డ్యూటీ అండి, హెవీ డ్యూటీ ఇది. XL 100లో హెవీ డ్యూటీ పెట్రోల్ బండి ఇది. ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి 70% ఉందండి. వీడియోలో క్లారిటీ కనపడట్లేదు. ఫ్రంట్ టైర్ 70% ఉందండి. రిమ్ములు కానీ అన్నీ నీట్గా చూపిస్తాను, ఎక్కడ తుప్పు పట్టడం కానీ ఏం లేదండి, చాలా నీట్గా ఉన్నాయి రిమ్ములు కానీ. ఫ్రంట్ బ్యాక్ రెండు చూపిస్తాను. ఇది కిక్ స్టార్ట్ అండి, సెల్ఫ్ స్టార్ట్ కాదు. 2018 మోడలు కిక్ స్టార్ట్ అండి. ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ పడినట్టు కానీ ఎక్కడ ఏం లేదండి, అంతా బాగుంది బండి అంతా. దీని డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. కాకపోతే నేమ్ ట్రాన్స్ఫర్ అవ్వదు, కస్టమర్ వేలిముద్ర అవ్వలేదండి. డాక్యుమెంట్స్ అయితే అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. దీని బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైర్ అండి, కొత్త tyre, back tyre. Back rim కూడా చూపిస్తాను చూడండి, చాలా నీట్గా ఉందండి, ఫుల్ క్వాలిటీ బండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 28,000 పడుద్దండి, 28,000 పడుద్ది. ఇలాగే మీ దగ్గర ఏదైనా బళ్ళు ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్టే. అదిగోండి రిమ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇటువంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 20,000 తిరిగిందండి, 20,000 తిరిగింది. బండి అంతా నీట్గా ఉందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు. సబ్స్క్రైబ్.